Hi friends and welcome back to our channel. So day twenty five promo one release చేస్తారు. ఎలా ఉందనేది మనం చూసి దాని గురించి మాట్లాడుకుందాం.
సర్వైవల్ ఆఫ్ the ఫిటెస్ట్లో భాగంగా బిగ్ బాస్ ఇస్తున్న మూడవ ఛాలెంజ్
సర్వైవల్ ఆఫ్ ఫిటెస్ట్ లో ఛాలెంజ్ గా బిగ్ బాస్ ఇస్తున్న మూడవ ఛాలెంజ్,
పట్టుకునే ఉండు లేదా పగిలిపోతుంది.
పట్టుకునే ఉండు లేదా పగిలిపోతుంది. So like very interesting title అనమాట.
ఛాలెంజ్ గెలవడానికి మీరు చేయవలసిందల్లా ఫ్రేమ్ మీద హ్యాండిల్కి కట్టి ఉన్న మేకు బలూన్కి తగలకుండా ఉండేలా చూసుకోవడం.
సో ఇలానే పట్టుకొని ఉండాలండి. సో ఇలా పట్టుకొని ఉన్నప్పుడు ఆ బెలూన్కి ఒక మేకు ఉందన్నమాట. వీళ్ళు దీన్ని పైకి హోల్డ్ చేయలేకపోతే పైకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతే ఆ బెలూన్కి తగిలేస్తుంది.
ముందుకి ముందుకి ముందు.
ఈ మజిల్స్ ఉంటాయి చూడండి, ఒక టెన్ మినిట్స్ I mean ఒక టెన్ మినిట్స్ దా బాగానే ఉంటుంది. ఆ తర్వాత వాచిపోద్ది అనమాట. మనం ప్లెడ్జ్ చేస్తాం కదా భారతదేశం నా మాతృభూమి అని. సో ఆల్మోస్ట్ మనం ప్లెడ్జ్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఒక్కోసారి మన హ్యాండ్స్ అనేవి పెయిన్ వస్తాయి. బట్ వీళ్ళు మాత్రం అలా హోల్డ్ చేసి పట్టుకోవాలన్నమాట.
నీ చూపులే
నా ఊపిరి.
అయ్యో.
పాటలు పాడుకుంటున్నారు గేమ్స్ మధ్యలో. పృథ్వీ నీ చూపులే అన్నాడు, ఇంక వీడు కోరస్ అందుకున్నాడు అనమాట మనకి. సో వీళ్ళకి లోపల అది క్లోజ్డ్ రూమ్ లో ఆ టాస్క్ జరుగుతుంది. అంటే వీళ్ళకి టైం తెలియకూడదు అనమాట. టైం తెలియకుండా ఎంతసేపు నుండి చేస్తున్నారు ఏందని తెలియకుండా వీళ్ళు ఆ క్లోజ్డ్ రూమ్ లో వేపించడం వల్ల బయట నుంచి వీళ్ళు కేకలేస్తున్నారు అనమాట.
పృథ్వీ మన కోసం ఒక పాట పాడతాడు ఇప్పుడు.
సో పృథ్వీ నా సాంగ్ పాడమని.
ఎవరెవరో నాకెదురైనా.
ఏంది స్పా సాంగ్ అనేది బిగ్ బాస్ కోసం పాడాడా లేకపోతే సోనియా కోసం పాడాడా? అంటే ఇంతకుముందు ఎంతమందిని చూసుంటారు కదా, హౌస్ లోకి వచ్చిన తర్వాత సోనియాని చూసిన తర్వాత అనిపించిన పాట ఏమో.
హౌస్లో ఎవరి కోసం అని అడగండి బిగ్.
హౌస్లో అయితే విష్ణు కోసం బిగ్ బాస్.
హౌస్ లో అయితే విష్ణుప్రియ కోసం.
ఉండిపోరాదే గుండె
బావురు కప్పగా నోరు తెరిచింది చూడండి.
నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే.
సో ఇదండి promo one. And firstly మా ఛానల్ అయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget click the bell icon. Thank you.
ఉండిపోరాదే గుండె.